బోధన్ పట్టణంలోని వార్డు నెంబర్ ఒకటి ఆటోనగర్ కాలనీ వాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గురువారం బోధన్ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్కి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయాంలో అలాట్మెంట్ చేసిన ఇండ్లు ఇప్పటివరకు అలాగే ఉన్నాయని, ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని, సుమారు మూడు వందల కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయన్నారు. వర్షాకాలం రాగానే భయాందోళనకు గురవుతున్నామని, ఎటు చూసినా ముళ్ల కంపులు, గడ్డి పెరగడంతో పాములు ఇంట్లోకి వస్తున్నాయని, కాలనీకి చెందిన ముగ్గురు వ్యక్తులకు పాము కాటేయడంతో ఒకరు మృతి చెందారని, గత కొన్ని రోజుల క్రితం మరొకరికి పాము కాటేయడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో కాలనీ వాసులు నివసిస్తున్నారని, వారి వైపు ఎవరూ చూడడం లేదని, కేవలం ఎన్నికల సమయంలోనే ఆటోనగర్ కాలనీకి వస్తారని, వంటగదులలోకి వెళ్లాలంటే భయమేస్తుందని వాపోయారు. ఆటోనగర్ కాలనీలో పాముల బెడద ఎక్కువ కావడంతో రాత్రి సమయాల్లో బయటకు వెళ్తే భయం అవుతుందని, ఎమర్జెన్సీ సమయం కూడా ఎలాంటి సౌకర్యాలు లేవన్నారు. రేషన్ బియ్యం తీసుకోవాలంటే బోధన్కి రావాల్సిందేనని, స్కూల్కి వెళ్లాలంటే సక్కనగర్ వరకు రావాల్సిందేనని అన్నారు. ఓవైపు స్కూల్, రేషన్ బియ్యం షాప్ మున్సిపాలిటీ కావాలని కోరారు. బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ పట్టణంలో పారిశుద్ధ్యంపై పెట్టని వార్తలు వస్తాయని, కానీ ఆటోనగర్ వైపు రావడం లేదన్నారు.
అక్కడ ఆవాసం ఉంటున్నారు. కానీ ఎట్లాంటి దుస్థితి ఏర్పడిందంటే జనజీవనం జ అక్కడ జీవించడం చాలా కష్టతరంగా మారింది. అంతేకాకుండా అటు రోడ్ల వ్యవస్థ తీశారు కానీ అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. చిన్న తేలికపాటి వర్షానికి ఆ రోడ్లు బురదమయంగా ఉంది. రీసెంట్గా ఆ గుంతలు రోడ్లకు ఏర్పడి ఇద్దరు కాలు ఫ్రాక్చర్ కూడా జరిగింది. ఆ చుట్టుపక్కల గడ్డి పెరగడం వల్ల అది మళ్ళీ పాములు ఇద్దరు ముగ్గురికి కరవడం జరిగింది. ఆ పాములు తీసుకుంటున్న ట్రీట్మెంట్ ఆల్రెడీ అందులో ఒకళ్ళు డెత్ అయిపోయారు, ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి మేము ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ఒక విన్నపం చేస్తున్నాము. ఇటువైపు బోధన వచ్చినప్పుడు అయ్యా మా కాలనీ వైపు ఒక దృష్టి సారించండి, ఒకసారి వచ్చి చూడండి, మా సమస్యలు పరిష్కరించండి. అలాగే బోధన్ సబ్ కలెక్టర్ గారికి కూడా విన్నపం చేసుకుంటున్నాము. అది అదే సమస్యను ఒకసారి రండి సార్ మీరు, మేము దయచేసి మేము ఎట్లా జీవిస్తున్నాము, ఎట్లా ఉంటున్నాము, ఆ కాలనీలో ఆ బురదలో ఆ వర్షం పడితే మొత్తం నీళ్లు నిండిపోతున్నాయి పక్కన ఇళ్ళలో, అసలు బయట నడవడానికి స్థలం లేదు, కాలు పెట్ట అడుగు పెట్టుదామంటే పాము భయం ఉన్నది. అంతేకా భయం ఉన్నది కాబట్టి ఆ డ్ర ఇంటర్నల్ రోడ్లకు మొరం లేదు, మెయిన్ రోడ్లకు మొరము లేదు, కనీసం మొరం కూడా ఇప్పటివరకు వేసిన దుస్థితి లేదు. అందుకనే సబ్ కలెక్టర్ గారికి కూడా మేము విన్న విన్నపం చేసుకుంటున్నాము. అయ్యా మా ఒక ఒకసారి వచ్చి మా దిక్కు వచ్చి ఒకసారి దృష్టి సారించండి. అలాగే బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి కూడా విన్నపము ఏందనగా మొత్తం బోధన్ వార్డు మొత్తం ఆయన చేతిలో ఉంటుంది కనుక ఆయన కూడా వచ్చి ఒకసారి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ అధికారులను, ప్రభుత్వాధికారులను కోరుతున్నాము.
అనూష, మేము ఆటోనగర్లో ఒక నంబర్ వార్డులో ఉంటాము. ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మాకు మోరీలు లేవు, రోడ్లు లేవు సరిగ్గా, పాములు ఉంటున్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తేళ్ళు ఇంగ్లీకాలు అస్సలు పట్టించుకుంటలేరు. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క జాగాలో మేము పేపర్లు ఇచ్చినాము. ఒక్కసారి కూడా వచ్చి మాకు మమ్మల్ని అస్సలు పట్టించుకుంటలేరు. ఓట్ల కోసం మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఇగో కలెక్టర్ సార్కు కూడా నమస్తే చేస్తున్నాము, మళ్ళీ ఎమ్మెల్యే సార్కు కూడా నమస్తే చేస్తున్నాము, కౌన్సిలర్ సార్కు కూడా నమస్తే చేస్తున్నాము. మా గల్లీ పరిస్థితి కొద్దిగా పట్టించుకోమను. మా గల్లీలో మనం కొద్దిగా రోడ్డు మోరీలు చేస్తే వాళ్ళకు అంతే ధన్యవాదాలు. ఇక మాకు మించింది ఏది లేదు. అక్కడ ఏంటంటే ఒకటి ఇంకా ఈ స్కూలు, మళ్ళీ రేషన్ కార్డుకు మాకు పాండు ఫారం రావాలంటే బాధ అవుతుంది. వంద వంద రూపాయలు ఇట్లా ఆటోకు తీసుకుంటున్నారు. మాకు అక్కడ రేషన్ కార్డుది కూడా ఇది కావాలి, బియ్యం ఇయ్యదలిగి అక్కడ ఒక దుకాణం షాప్ పెట్టాలి.
చిన్న స్కూల్ కావాలి.
మళ్ళీ పిల్లలు పోవాలంటే ఫాండ్ ఫారము ఈ స్కూల్ చదువుకోదలిగి, మన ఇక్కడ శంకర్ నగర్లో చదువుకోదలిగి పోవాలి, పిల్లలు పోతలేరు. మళ్ళీ సార్ ఇంత మాది ఉంది బాధ, మా బాధ అసలు పట్టించుకుంటలేరు, మీరు పక్కకు పెట్టేస్తున్నారు. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
ఆటోనగర్ సమస్యలను, ఆటోనగర్ సమస్యలను, పేద ప్రజల సమస్యలను, పేద ప్రజల సమస్యలను వేయాలి. రోడ్లను, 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 మోరీలను, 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 కరెంటును, కరెంటును.
अश्विनी है, मैं एक नंबर वार्ड से आई हूँ। वहाँ सांपों का वो बहुत डर लग रहा है हमारे को। घरों में सांप आ जा रहे, किचन में आ जा रहे, छोटे बच्चे हैं, बच्चों के शू में आके बैठ जा रहे, उनके क्या टिफिन बॉक्स के बुट्टी में आके बैठ जा रहे। वहाँ पर आ, किधर भी हम बोधन को आए तो कभी शाम को हो के घर को गए तो हमको डर लग रहा, हम लाइटें लगा के जा रहे, देखते हुए जा रहा जाना पड़ रहा है। ऐसा छोटे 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 चीज़ कुछ सांपा वगैरह सीढ़ियों में है क्या कि बोल के हम अंदर जा नहीं सक रहे, घर में आके घुस जा रहे, हमारे सज्जे में आके घुस जा रहे, फूलों के झाड़ों में रह रहे, कहाँ भी हाथ रखना बोले तो बिच्छू आ रहे रहे, कुछ भी डर लग रहा है हमारे को। ऑलरेडी एक सिकल करूँ की एक आंटी है, उनको सांप डसा, उन, उनका डेथ भी हो गया। रिसेंटली एक औरत को सांप काटा, उनका ट्रीटमेंट चल रहा, दोनों तीनों को काटा भी, उन्होंने अच्छे होके थोड़ा भगवान के शुक्र से अच्छे बच गए। ऐसा हमारी परिस्थिति है। ऑटो नगर में कंपलसरी सब कलेक्टर साहब को हम विनती कर रहे हैं, उन्हें कंपलसरी आना, हमारा परिस्थिति देखना, उनको हम हमारा रोड और ड्रेनेज है उन्हें कर दिए तो सर हम उनको हम धन्यवाद रहते, पूरा हम जन्म तक हम उनको रिक्वेस्ट कर ले रहे उतना ही।